Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇట్లా ఒక మైక్ తీసుకున్నానండి, దాని గురించి చెప్తున్నాను. ఇది వచ్చేసి మైక్. దీనికి వెనకాల మనకి హుక్ బటన్ ఉంటుంది. అంటే మనం షర్ట్కి కానీ డ్రెస్కి కానీ అటాచ్ చేసుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి ఆన్. అండ్ ఇప్పుడు మనకి ఈ టాప్లో మైక్ దగ్గర ఉన్న స్మాల్ హోల్ వచ్చేసి ఇండికేటర్ లాగా. ఇది వచ్చేసి రిసీవర్ అండి. ఇది మనం ఈ పిన్ని మనం ఫోన్కి ఇన్సర్ట్ చేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ దీనికి టాప్లో వచ్చేసి చార్జర్ టైప్ ఉంటుంది. ఇది ఏంటంటే ఎప్పుడైనా ఫోన్ బ్యాటరీ లో ఉన్నప్పుడు మనం దీని త్రూగా ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అండ్ ఈ టూ పిన్స్ అయితే మనం ఫోన్కి ప్లగ్ ఇన్ చేసినప్పుడు ఒకటేమో ఆన్ అవుతుంది, సెకండ్ వచ్చేసి మనం ఆ మైక్కి పెయిర్ అయినప్పుడు ఇంకొకటి ఆన్ అవుతుంది. ఇది వచ్చేసి ఛార్జింగ్ కేబుల్, ఈ మైక్కి ఛార్జింగ్ కోసం అని చెప్పి. అండ్ దీంతో పాటు మనకు ఒక బ్రోచర్ వస్తుంది, దీంట్లో పిన్ టు పిన్ ఉంటుంది. నేను ఇంకా డీటెయిల్గా దీని గురించి ఇంకొక వీడియో తీస్తానండి. Thanks for watching. Please subscribe to my channel.